అండ్ ఇప్పుడు దర్శి గారు కొంచెం సాటిస్ఫై అయినట్టున్నారు. మ్, ప్రశాంతం కదా.
అందరికీ నమస్తే. చాలా చెప్పుకునే సందర్భాలు ఇంకా ఉన్నాయి ఈ సినిమా గురించి. ఈ సినిమా మేము ఎందుకు చేసాము, ఈ సినిమా ఎందుకు అయిందని. కూర్చోబెట్టా, అరే ఏమైంది, కూర్చో. సో కానీ ఇవాళ ముఖ్యంగా నేను మాట్లాడాల్సింది ముఖ్యంగా ఈ ఫంక్షన్కి వచ్చిన అతిథులు. ముందుగా నేను బాగా ఇష్టపడే నచ్చే రచయిత దర్శకులు శ్రీ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు. Sir, thank you so much మీరు వచ్చినందుకు. మీకు ఎంత పెద్ద ఫ్యాన్ అది ఇప్పుడు ఇంకా పని చేసే చూపిస్తాను నేను <laughs> మాటల్లో కంటే కూడా. అలాగే to my brother, the man who made us all proud, Prashanth Varma, thank you, thank you. నిజంగా చాలా చాలా పవర్నిచ్చావు, చాలా గొప్ప సినిమా తీసి మా అందరికీ. అంటే ఆ డివినిటీ అది ఎలాగో ఉంటుంది, కానీ ఒక ఒక హ్యూమన్ మైండ్ ఎంత అచీవ్ చేయొచ్చో విత్ ఆల్ ఆఫ్ that అనేది with such small resources. Thank you so much. And also my brother Harsha, ఉన్నావా? Thanks మామ, thank you. I hope మన సక్సెస్ స్ట్రీక్ అట్లే దీంతో కూడా వస్తుందని అనుకుంటున్నా. Thank you so much for coming, I love you రా. అండ్ సునీల్ జీ, సునీల్ జీ ఇప్పుడు I think he left. Thank you Sunil Saab for coming. Thank you so much for gracing this event. To my cast, to my crew, to the people who worked on this film, you know how much I love you all. మీ అందరికీ ఒకేసారిగా thanks చెప్తున్నా. ఎందుకు అంటే this event is about talking our film. So నేను నా సినిమా, మన సినిమా గురించి మాట్లాడతాను. డార్లింగ్, ఇది దాదాపు నేను ఒక <clears throat> ఐదేళ్ల ముందు, దాదాపు ఐదేళ్ళు ఐదేళ్ల ముందు విన్న కథ. అప్పుడు నన్ను అందరూ మార్కెట్ లేని యాక్టర్ అంటుండే. అంటే అప్పుడు జస్ట్ ఒక చిన్న మార్కెట్ ఉంటుండే, బట్ what ever రైతు బజారు ఏదో మార్కెట్ ఉంటుండే. బట్ అవన్నీ పక్కన పెడితే బేసికలీ ఒక వ్యక్తి ఈ కథని ఇంత నమ్మి ఇంత ముందుకు తీసుకొచ్చి దాన్ని నాతో చేస్తా అని నమ్మిన my love, my brother Ashwin, thanks man for standing. ఎందుకు అంటే గొప్ప కథలు ఎప్పుడు వస్తుంటాయి, కానీ ఆ కథల్లో ప్రతి ఒక్కళ్ళు దాంట్లో పార్ట్ అవ్వాలని అనుకుంటారు. నేను కూడా అలాంటి కలలు కన్నా. అండ్ ఒక మనిషి మన కోసం అట్లా ఉండి వెయిట్ చేస్తా అంటే అంతకంటే గొప్ప విషయం ఇంకోటి ఉండదు. So I'm blessed to have him in my life. And also I thank you and your entire family. Thanks మా డే అయాన్, హాయ్ రా, thank you డా, I love you. <laughs> So all of this చాలా it all came like a full circle to help us all. And ఈ విజన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అండ్ ఇది ఇంత అంటే నాకు తెలుసు ఇక్కడ చాలామందికి చాలా ఆఫీసులో తెలుసు, ఒక డైరెక్టర్ వస్తాడు, కథ మొత్తం నించోనే చెప్తాడు, చాలా ఎక్స్ప్రెషన్ ఇచ్చుకుంటూ చెప్తాడు అని చాలా ఆఫీస్లో ఉండే. కానీ but it took one man, one woman, Niranjan గారు, చైతన్య గారు to lit this project and take this forward to something like this. Thank you Niranjan గారు, thank you Chaitanya గారు.
మీ నమ్మకం మాకు కొండంత బలాన్ని ఇచ్చింది, హనుమాన్ అంత బలాన్ని ఇచ్చింది మాకు basically. So thank you so much for believing in us. So release చాలా తొందరలోనే ఉండబోతుంది. ఆ పాటలు అద్భుతంగా చేసిండు మా వివేక్ సాగర్ అని చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ప్రేమను ఎట్లా చూపిస్తాడంటే ఆ పాటలు విన్నసారి ప్రతిసారి అనిపిస్తుంది దీన్నే ప్రేమ అంటారా అని. సో thank you మామ. ఉన్నావా ఇక్కడ? కొంచెం ఇంకొంచెం నవ్వు కొంచెం. అండ్ ఇంకా చాలా మాట్లాడాలి but I will talk more because there are more events coming in. నేను ఏదైనా చూపించి ఈ కంటెంట్ ఎంత ఇంపార్టెంటో దాని గురించి మాట్లాడతా. So I also request a lot of I also thank want Prabhas అన్న ఫ్యాన్స్ అందరికీ. నిజంగా ఆ పేరు ఆ పేరు పెట్టుకున్నప్పుడు మేము కూడా కొంచెం భయపడినాం, ఈ పేరు అసలు పెట్టుకోవచ్చా, because this is trademark registered to the one and only super hero of India Prabhas అన్న. అలాంటి వ్యక్తి మనం ఎప్పుడు పిలుచుకునే అందరినీ పిలిచే పదం అది. అలాంటి పదం పెట్టుకోవడం నిజంగా మాకు చాలా గర్వకారణం. So thank you so much Prabhas అన్న. అండ్ I know మిమ్మల్ని కలిసి చెప్పాలి, కానీ మిమ్మల్ని కలిసినప్పుడు మళ్ళీ ఇంకా చాలా విషయాలు చెప్తా. So thank you so much. Last but not the least, Nabha. Nabha working with you was like really like working with you. And నువ్వు చాలా మంచి అమ్మాయివి, చాలా చాలా బాగా చేసినావు, అన్నీ మంచిగా సీన్లు వచ్చినాయి. నువ్వు ఎప్పుడు లేట్గా రాలే, ఎప్పుడు టైంకే వచ్చినావు. And also thank you for accepting to do heroine, అది heroine character before me, because you know అంటే ఎందుకంటే అందరూ మా సినిమాలో nabha natesh హీరో అంటే హీరోయిన్ అంటే ఆ హీరో ఎవరని అడుగుతుండే. So so thank you so much for accepting to do that, because yeah anyways it was fun working with you. And whenever we hit such a low, we only rise, and uh, uh, you are here to stay like a and rising phoenix. Thank you so much.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.